Hi friends, welcome to my channel. ఎట్టకేలకు జేడీ కేడి రామ్మూర్తి గూర్చి ఇన్వెస్టిగేషన్ చేసి అన్ని ఇళ్ళలో వెతికి ఒక ఇంటి డోర్ని కొడుతూ ఉంటారు. ఇక అందులోనే రామ్మూర్తి ఉన్నాడని జేడీ కేడీకి కన్ఫర్మ్ అయిపోతుంది. ఇక డోర్ కొడుతూ ఉండగా ఆ రౌడీలు రామ్మూర్తి చుట్టూ ఉండి ఒక ఆవిడని పంపించి అనుమానం రాకుండా మాట్లాడు అని చెప్తూ ఉంటారు. ఇక జేడీకేడీలతో పాటు రామ్మూర్తి భార్య అదే హేమ వాళ్ళ అమ్మగారు కూడా అక్కడే ఉంటారు. ఇక ఒక ఆవిడ డోర్ తీయగానే జేడీకేడి ఇద్దరు తనకి గురిపెట్టి రామ్మూర్తి ఎక్కడా అని అడుగుతూ ఉంటారు. ఇక భయపడి ఆవిడ పరుగు పరుగున వీళ్ళ దగ్గరికి వచ్చి పోలీసులు వచ్చారు అని చెప్పడంతో రౌడీలు ఆవిడ అందరూ పారిపోతూ ఉంటారు. ఇక రామ్మూర్తి భార్య రామ్మూర్తిని చూస్తూ మీకేం కాలేదు కదండి, మీరు సేఫ్గానే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక జేడీకేడీ కూడా ఆ రౌడీల వెంట పడకుండా రామ్మూర్తిని చూస్తూ అక్కడే ఉండిపోతారు. ఇక రామ్మూర్తి భార్య ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మేడం ఇది, మా ఆయన్ని కిడ్నాప్ చేసిన రౌడీలని పట్టుకోకుండా అలా వదిలిపెట్టారేంటి, పట్టుకోండి మేడం అని అంటూ ఉంటుంది ఆవిడ. ఇక జేడి ఇలా అంటూ ఉంటుంది, మనకు పెద్ద శ్రమ పడాల్సిన అవసరం లేదు మేడం, ఈ కిడ్నాప్కి సంబంధించిన మెయిన్ హెడ్ మాస్టర్ మైండ్ ఇక్కడే ఉన్నాడు కదా, ఇంకా మనకెందుకు టెన్షన్ అని జేడి అనగానే రామ్మూర్తి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు మేడం, నేను హెడ్ ఏంటి, మాస్టర్ మైండ్ ఏంటి అని రామ్మూర్తి అంటుండగా, నేను మిమ్మల్ని ఏం అనలేదు కదా, మీరెందుకు మిమ్మల్ని అన్నట్టు ఫీల్ అవుతున్నారు అని జేడి రివర్స్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళని పట్టుకోండి మేడం అని రామ్మూర్తి కూడా అంటూ ఉండగా, మిమ్మల్ని పట్టుకుంటే వాళ్ళని పట్టుకున్నట్టే కదా సార్ అని జేడి అంటూ ఉంటుంది. అదేంటండి అని రామ్మూర్తి అడుగుతూ ఉండగా, ఈ కిడ్నాప్ అంతా డ్రామా, మీరు కావాలనే మీ అంతటా మీరే కిడ్నాప్ అయ్యారు, మాకు అది బాగా తెలుసు, కానీ మేం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీ కూతుర్ని ఎందుకు చంపారు అని జేడీకేడి అడుగుతూ ఉంటారు. ఇక ఏంటి మేడం, నా కూతుర్ని నేను చంపడం ఏంటి అని రామ్మూర్తి అంటూ ఉండగా, ఇక మరి ఈ కిడ్నాప్ డ్రామా ఎందుకు ఆడారు సార్ అని కేడి అంటూ ఉండగా, ఇక జేడి మీకు ఇష్టం లేని కళ్యాణ్కి మీ కూతురు కిడ్నాప్ జరిగిన తర్వాత ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు సార్ అని జేడి అడుగుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి షాక్ అవుతూ ఉంటాడు. రామ్మూర్తి కళ్ళకి హేమని తనే మర్డర్ చేయడం కళ్ళకు కట్టినట్టు కనబడుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి నోటి వెంట జేడి ఆ నిజాన్ని ఒప్పుకునేలా చేస్తుందా, అసలు హేమ రామ్మూర్తి ఎందుకు చంపినట్టు? తన కూతుర్ని చంపాల్సిన పనేంటి? ఘట్టమనేని కుటుంబంపై ప్రతీకారం తీర్చుకోవడానికే రామ్మూర్తి హేమని చంపాడా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.